పూర్ణిమ స్కూలును సందర్శించిన MEO మరియు చైల్డ్ ప్రొటెక్షన్ కమిషన్ సభ్యురాలు సరిత.
దెబ్బ తగిలి ఉంటుంది మరి పాపం. నేను అనుకున్నాను కూర్చున్నారు కదా, కూర్చుని చేస్తుంటే.
జరిగింది గల్లీ, ఆ సీన్ ఆఫ్ అఫెన్స్ జరిగింది గల్లీలో, ఇల్లు ఏమో అదే ఇంటి ముందు జరిగింది. అది కూడా ఆఫ్టర్ 5 o'clock జరిగింది.
ఇంటి ముందు జరిగింది.
ఇంటి ముందు జరిగింది. అదే ఈ గట్టు వాళ్ళ ఇల్లు అదేగా మేడం, గట్టు ముందు జరిగింది ఆ సీన్ అనేది రియల్గా.
ఆహా, మీరు ఇప్పుడు ఏదో కవర్ చేసి నేను చెప్తాను, నేను ఏంటంటే అసలు ముందు ఎక్కడ జరిగిందంటే అంత పాశవికంగా దాడి
కవర్ కాదు, వీడియో ఉంది. స్టెప్ పాయింట్ నెంబర్ 1 మేడం, అమ్మాయి మేము అడగట్లేదు. స్కూల్కి ఆమె నర్సరీ కిడ్డే కాదు, అమ్మాయి ఆ రిజిస్టర్లో కానీ ఐడెంటిటీ కార్డు కానీ వీడియోలో యూనిఫామ్ కానీ లేనే లేదు. చూడండి మీరు సరిగా అబ్జర్వ్ చేయండి, she's no more nursery kid. వాళ్ళు ఆమె ఇల్లు ఆమె ఇక్కడే ఉంది కాబట్టి ఆమె స్కూల్ మీద రుతుంది. మీడియా వాళ్ళు రాంగ్ చెప్పారు కానీ
నవీన్, నువ్వు కోర్టులో మాట్లాడినట్టు మాట్లాడకు.
కోర్టు కాదు సార్, సార్ ఆమె నర్సరీ క్లాస్ అవుతుందా? అడ్మిషన్ తీసుకుందా?
అలా కాదు,
లేదు, నువ్వు
అడ్మిషన్ తీసుకుందా?
అలా కాదు.
అవన్నీ పక్కకు పెట్టావు.
అంటే ఆయమ్మ అది కాదు.
5 తర్వాత జరిగింది.
మానవత్వంకి రాను.
మీ టీచర్ లేరండి, మీ టీచర్లు ఆయమ్మ లేరు, మీ టీచర్లు స్కూల్ టీచర్లు ఆయమ్మలు ఎక్కడ పిలవండి.
ఆయమ్మ సపోర్ట్ చేయట్లే. అయ్యో స్కూల్ ఇన్వాల్వ్ అని చెప్తున్నాను సార్.
ఈ రోజు మీ స్కూల్లో టీచర్లు ఎక్కడ? మీ టీచర్ పిల్లలకి హాలిడే ఇస్తారు, మీ టీచర్లకి హాలిడే టీచర్లకి ఎట్లా ఇస్తారు హాలిడే?
సార్ పిలిపించేమన్నా
ఎట్లా కాదు, టీచర్లకి ఎట్లా హాలిడే ఇస్తారు? టీచర్లకు ఆయమ్మలకు హాలిడే ఇస్తారా? మీరు ఏం మాట్లాడతారు? పిల్లలు ఏదైనా హాలిడేస్ పిల్లలకే ఇస్తారు. మీకు ఇంత ఇన్సిడెంట్ అయ్యింది, మీకు వస్తామని తెలుసు, అన్నీ తెలిసి మీరు అందరికి హాలిడే ఇచ్చి కూర్చుంటారా? టీచర్లను పిలవండి, టీచర్లని ఆయా మీ ఏది మీ రిజిస్టర్ జరిగినటువంటి ఇన్సిడెంట్ మీద ఎంక్వైరీ కొరకు ఇక్కడికి రావటం జరిగింది.
మేము సిఐకి ఏసీపీకి కూడా ఇన్వెస్టిగేషన్ చేయమని చెప్తున్నాం.
ఒక ఆయమ్మ ఒక చిన్న పాపపై పాశవికంగా దాడి చేసిన సంఘటనపై మా పై అధికారులకు కూడా ఈ విషయం తెలియజేయటం జరిగింది. దాని మీద ఇక్కడ ఎంక్వైరీ కొరకు వచ్చాం. ప్రజెంట్ అయితే ఈ స్కూల్లో ఒక ప్రిన్సిపల్ మాత్రం ఉన్నారు, కానీ టీచర్స్ కానీ ఎవరు కూడా అందుబాటులో లేరు. ఈ పాఠశాలకు 29, 30 వరకు కూడా ఈటీఆర్ ప్రకారంగా పర్మిషన్ ఉన్నప్పటికీ కూడా ప్రజెంట్ ఈ స్కూల్లో నర్సరీ నుంచి కూడా 10th class వరకు 180 స్టూడెంట్స్ మాత్రమే ఉన్నారు. వీళ్ళల్లో వీరికి టీచర్స్ చూసినట్లయితే 17 మంది టీచర్స్లో 6 టీచర్లు మాత్రం ట్రైన్డ్ ఉన్నారు, 11 అన్ట్రైన్డ్ ఉన్నారు. ఇక్కడ ఆయమ్మలు ముగ్గురు ఆయమ్మలు ఉన్నారు. ముగ్గురు ఆయమ్మల్లో ఒక ఆయమ్మ కుమార్తె పైన ఇంకొక ఆయమ్మ దాడి చేయటం జరిగింది. మూడో ఆయమ్మ చూసినట్లయితే ఇక్కడ ఉన్నది, కానీ తనకి మాటలు రావు కాబట్టి ఆమె దగ్గర నుండి నేను ఏమి అంటే ఇన్ఫర్మేషన్ తీసుకోవడానికి వీలు లేకుండా ఉంది. తను కేవలము నేను ఊడుస్తాను ఊడవమంటే ఊడుస్తానని చెప్తుంది తప్పితే అంటే సైగ చేస్తుంది. ఆమె నుంచి ఏం ఇన్ఫర్మేషన్ లేదు. టీచర్స్ ఎవరు కూడా అందుబాటులో లేరు. ఫోనులు చేయిస్తున్నాం. టీచర్స్‌ని అందరినీ కూడా పిలిచి మరలా వాళ్ళందరి మీద అందరితో కూడా మాట్లాడి విషయం కనుక్కుంటాము. ఇలాగ ఇంతకు ముందు కూడా ఎప్పుడైనా జరిగిందా? ఎందుకు ఇలాగ జరిగింది? ఈ విషయం మీద పూర్తి సమగ్ర నివేదిక నా పై అధికారులకు ఇవ్వడం జరిగింది. అప్పటి వరకు కూడా స్కూల్ క్లోజ్ చేస్తాము. ఎందుకనంటే ఈ పాఠశాలకు మరలా పై అధికారుల నుంచి పర్మిషన్ వచ్చే వరకి కూడా పాఠశాల తీయటానికి అవకాశం లేదు.
మేడం ఒక్క విషయం.
ఇప్పుడు విద్యార్థుల పరిస్థితి ఏంటి మేడం? ఇక్కడ చదువుకునే విద్యార్థుల పరిస్థితి.
దీని మీద వెనువెంటనే ఈ రోజునే నేను నివేదిక పంపిస్తాం కాబట్టి వెంటనే పై అధికారుల నుంచి మాకు ఇన్ఫర్మేషన్ వచ్చిద్ది. వాళ్ళ అధికారుల సూచన మేరకు మేము నడుచుకుంటాము.
మేడం ఒక్క విషయం దాడి.
నిన్న దాడి జరిగినప్పుడు ఆ లక్ష్మమ్మ దాడి చేసింది కదా ఆ అమ్మాయి పైన, పాప పైన. ఆ లక్ష్మమ్మ యొక్క మానసిక స్థితి ఏ విధంగా ఉంది? ఆమె మెంటల్లీ ఫిట్టా, లేకపోతే ఇంతకుముందు గతంలో కూడా ఇట్లాంటి ఏమన్నా జరిగినాయా?
అదే ఆ ఎంక్వైరీ చేయడం కొరకే ఇంకొక ఆయమ్మని అడుగుదామంటే ఆయమ్మకి మాటలు రాని ఆయమ్మ ఉన్నది. మరి ఆమె ద్వారా మరి వీళ్ళు ఏం వర్క్ చేయించుకుంటున్నారో తెలీదు.
అంటే మేనేజ్మెంట్ మీకు ఎటువంటి సమాచారం ఇచ్చారు ఆ లక్ష్మమ్మ విషయంలో?
ఈ
ఆమె రికార్డ్స్ ఏమైనా పరిశీలించారమ్మా?
ఇప్పుడు పరిశీలిస్తున్నాము. ఇప్పుడు వచ్చాం. అంటే ఇంతకుముందు మేనేజ్‌మెంట్ అంటే వీళ్ళు ఎప్పుడో దాదాపుగా 10 ఇయర్స్‌కి ఒకసారి తీసుకుంటారు కాబట్టి ఆల్రెడీ స్కూల్ ఈటీఆర్‌కి పెడుతున్నప్పుడు మొత్తం అన్నీ కూడా వాళ్ళు లెటర్ పెట్టడం జరుగుతా ఉంటది. ఆల్ డాక్యుమెంట్స్ అప్పుడే సబ్మిషన్ చేస్తారు. అప్పుడు నేను లేను. నేను వచ్చి 1 ½ ఇయర్ కాబట్టి ఇప్పుడు అన్ని రికార్డ్స్ కూడా వెరిఫై చేయటం జరిగింది. జరుగుతది. తర్వాత ముఖ్యంగా నేను అందులో అడుగుతా ఉన్నాను. వీళ్ళకి ఆయాలకు అంటే చిన్న పిల్లల కొరకు కాబట్టి వాళ్ళు కూడా వాళ్ళకి కొంత ట్రైనింగ్ అనేది ఉండాలి. పిల్లలతో ఎలా వ్యవహరించాలి అన్నది ఆయాలకు కూడా ట్రైన్డ్ ఉండాలి. మేము గవర్నమెంట్ స్కూల్స్‌లో కూడా అలాగ ట్రైనింగ్ ఇస్తూనే ఆయాలను పెడుతూ ఉంటాము. కానీ ఇక్కడ మరి ఎలాంటి ట్రైనింగ్ ఇస్తున్నారో అది నేను ఇప్పుడు తన దగ్గర నుంచి ఆల్రెడీ ఇప్పుడే రాసాము. తన దగ్గర నుంచి నేను తీసుకుంటాను ఇప్పుడు.
పాప తల్లిదండ్రులు
మేడం ఒక్క ప్రశ్న, పాప అసలు ఈ స్కూల్ కి సంబంధించిన పాపేనా? అంటే నర్సరీ చదువుతున్నాను ఒక వైపు చెప్తున్నారు, ఇంకో వైపు ఏమో సంబంధం లేదు అని చెప్తున్నారు.
ఇప్పుడు న అయితే పాప నేను ఇప్పుడు రికార్డ్స్ వెరిఫై చేశాను.
మరి ఏది నిజం?
నర్సరీ రిజిస్టర్‌లో అమ్మాయి పేరు లేదు కానీ, ఆ అమ్మాయి ఇదే పాఠశాలలో పనిచేస్తున్న వాచ్‌మెన్ను ఆయా కుమార్తె కాబట్టి ఆమె ఈ పాఠశాలలోనే ఉండేందుకు అవకాశం ఉంది.
అదండి, పేరెంట్స్ వాళ్ళ దగ్గరికి వస్తే స్కూలు నిర్లక్ష్యంగా సమాధానం ఇచ్చింది అంటున్నారు. వీడియో చూపించింది, వీడియో చూపిస్తే కూడా వాళ్ళు సరిగ్గా పెట్టలేదంట.
హ్మ్. అది సరికాదండి. అది సరికాదు.
తప్పది.
అది 100% రాంగు. అసలు అలా చెయ్యటమే అది అంటే అది ఎంత మాత్రం క్షమించరానటువంటి విషయం ఇది. ఆ చిన్న పాప మీద ఆ విధముగా ఆమె దాడి చేస్తుందంటే, ఇంతకు ముందు కూడా ఎవరి మీదన్నా కూడా ఇలా చేసిందా? ఎందుకు చేసింది? ఆమె యొక్క మానసిక స్థితి ఏమిటి? మరి అలాంటి మానసిక స్థితి సరిగా లేనప్పుడు చిన్న పిల్లల దగ్గర ఆయాగా మనం ఎలా ఉంచుతాము? వీటన్నిటి విషయం మీద సమగ్రంగా మేము దర్యాప్తు చేసి ఆ నివేదికను
నెక్స్ట్ మీ యాక్షన్ ఏంటి మేడం?
మేడం, స్కూల్ ఎడ్యుకేషన్ నుంచి కానీ ఇంకా అంటే మీ పై అధికారులు ఏమన్నా విజిట్ చేసే అవకాశాలు ఉన్నాయా? లేకపోతే మీరు చైల్డ్ ప్రొటెక్షన్ వాళ్ళకి మీరు ఏమన్నా ఇన్ఫార్మ్ చేసిన?
యాక్చువల్‌గా ఈ విషయం అందరికీ కూడా ఇప్పుడు తెలిసింది కాబట్టి మా పై అధికారులు ఈ విషయం మీద తప్పకుండా వెంటనే స్పందిస్తారండి.
అంటే సాక్షాత్తు ముఖ్యమంత్రి దగ్గరనే విద్యాశాఖ కూడా ఉంది. అంటే సీఎం చేతిలో ఉన్నటువంటి విద్యాశాఖకు సంబంధించినటువంటి దాంట్లోనే ఇట్లాంటి ఘటనలు జరుగుతున్నప్పుడు విద్యాశాఖ కూడా ఫుల్ రెస్పాన్సిబిలిటీగా పనిచేయాలి.
స్ ఇది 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 మా స్కూల్ ఎడ్యుకేషను అన్ని మెజర్‌మెంట్స్ తీసుకుంటాం. స్కూల్ ఎడ్యుకేషన్ తరపున ఇప్పుడు మా పాఠశాలల్లో కూడా ప్రీ ప్రైమరీ ఎడ్యుకేషన్ మన సీఎం గారు స్టార్ట్ చేయించారు. వాళ్ళకందరికీ కూడా ప్రెజెంట్ ఒక 5 డేస్ ఆయాలకి ట్రైనింగ్ ఇచ్చాం. ప్రీ ప్రైమరీ స్టార్ట్ చేసాం కాబట్టి ఆయాలకి ఒక 5 డేస్ ట్రైనింగ్ ఇవ్వటం జరిగింది. హెడ్ మాస్టర్‌లకు కూడా ఈ విషయం మీద ట్రైనింగ్ ఈరోజు ప్రెజెంట్ కూడా ట్రైనింగ్ నడుస్తా ఉంది. మేము అన్ని మెజర్‌మెంట్స్ అవుతున్నాం. ఇది కేవలము ఆమె ఈ యొక్క స్కూలు యాజమాన్యము అలాంటి ఆయాను ఉంచటం వలన జరిగినది కానీ అది స్కూల్ ఎడ్యుకేషన్ నుంచి ఏం లేదండి. అన్ని మెజర్‌మెంట్స్ స్కూల్ ఎడ్యుకేషన్
మీరు
నెక్స్ట్
తీసుకున్నారు.
రెగ్యులర్గా స్కూల్ విజిట్ చేస్తుంటారా మేడం?
యాక్షన్ ఏంటి మేడం మీరు?
మేము విజిట్ చేస్తుంటామండి. కాగా అంటే పరిస్థితులను బట్టి మేము అన్ని విజిట్.
అంటే మీరు 24లో ఇక్కడికి వచ్చినారు, ఛార్జ్ తీసుకున్నారు. ఆ 24 నుంచి ఇప్పటి వరకు మీరు ఈ స్కూల్స్ ఏమన్నా విజిట్ చేసారా?
అవునండి. ఈ పాఠశాలకు నేను విజిట్ చేసిన పాఠశాలలో ఈ పాఠశాల లేదండి. హ్మ్.
నెక్స్ట్ యాక్షన్ ఏంటి మేడం మీరు?
యాక్షన్
హ్మ్.
తదుపరి చర్యలు ఏమిటి?
ఏముండబోతుంది దీని మీద?
అంటే ఇప్పుడు నివేదిక నేను మా పై అధికారులకు పెట్టినప్పుడు పై అధికారుల సూచనల మేరకు యాక్షన్ ఉంటదండి.
ఇప్పుడు ఆయమ్మ ఎక్కడ ఉంది?
ఇప్పుడు ఆయమ్మ పోలీస్ స్టేషన్‌లో ఉందండి.
Thank you.
ఆయమ్మ పోలీస్ స్టేషన్‌లో ఉంది.
Thank you.
ఆ!
Thank you ma'am.